ఇప్పుడు పిల్లలు వచ్చేసి మూడో రోజు. చూసారుగా ఈ వేడికి ఎలా ఉంటున్నాయో. ఆ లైట్ కింద వచ్చేసి మనకి హీట్ కోసం ఒక్కొక్కటి వచ్చి అలా రెక్క చూసారుగా, అలా మనం చలిమంట ఎలా కాగుతాం అలా కాగుతాయి అనమాట ఇవి.
ఈ సంచి బయటికి తెచ్చానా?
తీసురా.
తాళం నొక్కానా?
నొక్కు.
ఈ మొక్కలు కాడే పెట్టానా సంచి?
ఆ,
ఇక్కడ చిన్న కోడి పరమంటుంది, ఇక్కడ మొక్కల దగ్గరే పెట్టా.
సరే సరే.
లైవ్. మనం ఏం జరుగుతుంది? నేను అక్కడి నుంచి వచ్చా.
<laughs>
కట్ట చూపు.
కర్ర ఎత్తరా చిన్ని. బ్రూడర్ అనమాట. ఆ హీట్ ఈ కోడి పిల్లలకి. మనం చలికి చలిమంట ఎలా కాగుతామో ఈ అలా అనమాట. ఇప్పుడు ఇంత చిన్న పిల్లల్ని 40 రోజుల్లో మనం కమ్మగా బిర్యానీ, చికెన్ పకోడీ చేస్తాం అనమాట. వీటిని ఇంత పెంచి పెంచి సరిగ్గా చికెన్ కూడా తినబుద్ధి కావట్లేదు. ఒకప్పుడు మంచిగా చికెన్ అంటే ఏమి ఇష్టం ఉండేది నాకు. అలాంటిది చికెన్ కూడా తినలేకపోతున్నా పెంచి. ఇంత చిన్న పిల్లల్ని పెంచి మళ్ళీ తినాలంటే ఇబ్బంది కదా. కళ్ళ ముందు 40 రోజుల్లో మనకి కటింగ్కి వచ్చేస్తాయి. ఓకే, ఇప్పుడు వీటికి వచ్చేసి 3 రోజులు.
21 రోజు కోళ్ళు ఉన్నాయి ఇప్పుడు మన షెడ్లో. అవి ఎలా ఉన్నాయో చూపిస్తా ఇప్పుడు. కట్టలు, కుందేళ్ళు అనమాట. దా సరే, ఎలా వస్తున్నాయి కుందేళ్ళు. పాపం మొన్నటిదాకా ఈ ప్రశాంతంగా తిరిగినాయి. ఇంక ఇప్పుడు వీటికి ఛాన్స్ లేదు, మళ్ళీ కోడి పిల్లల్లో తిరిగితే ఇబ్బంది అయిద్దని వీటిని ఇలాగా బోన్లో పెట్టేసా. ఈ మొత్తానికి ఇది అతి త్వరలో డెలివరీ అయ్యిద్ది వైట్ది. అది మేలు, ఇది ఫీమేల్. సరే, కుందేళ్ళు అయితే ఇలా ఉన్నాయి. ఇప్పుడు పెద్ద కోళ్ళు చూపిస్తా మీకు. ఇవి వచ్చేసి 21 రోజు కరెక్ట్గా. ఇవి ఎంత ఉంటాయో ఒకసారి గెస్ చేయండి. వీటి వెయిట్ వచ్చేసి ఇప్పుడు అవి వచ్చేసి 3 రోజులు, అవి మనకి 40 గ్రామ్ పిల్ల వస్తుంది ఒక పిల్ల వచ్చేసి. ఇప్పుడు ఇవి వచ్చేసి 21 రోజు కరెక్ట్గా. దీని వెయిట్ వచ్చేసి ఇప్పుడు ఒక్కొక్కటి కేజీ కేజీ ఉన్నాయి. కరెక్ట్గా మనకి ఇంకొక 15 రోజుల్లో కటింగ్కి వచ్చేస్తాయి. మనం లిఫ్టింగ్ చేస్తా. ఈ బ్యాచ్ కూడా ఎంత మిగిలినాయో నేను వీడియో చేయాలనుకుంటున్నా. ప్రస్తుత పరిస్థితుల్లో రేట్లు కొద్దిగా డల్గానే ఉన్నాయి. మొన్న మంచి రేటు ఉంది, మళ్ళీ ఇప్పుడు డల్ అయింది. రేపు కోడి రేట్ వచ్చేసి 114 రూపాయలు ఆంధ్ర ఏపీ. తెలంగాణ వచ్చేసి 109 రూపాయలే ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్.